నాగిరెడ్డి గారు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే నేను ఎమ్మెల్యేగా నిలబడతానురా, నువ్వు తప్పుకో, నేనైతే మినిస్టర్ అవుతాను అని ఆయన చెప్పడము, నువ్వైతేనేమి గురు నేనైతేనేమి హ్యాపీగా తప్పుకుంటానని చెప్పి నా స్థానాన్ని భూమా నాగిరెడ్డికి ఇచ్చాను. నా ఎమ్మెల్యే స్థానాన్ని భూమా నాగిరెడ్డికి ఇచ్చాను. కానీ ఇక్కడ మా ఇద్దరి అనుబంధం అటువంటిది. ఆయన ఉన్నా నేనున్నా ఒకటేనే ఒక ఉద్దేశంతో మేము ప్రయాణించాము. ఆయన ఎప్పుడైతే నేను ఎమ్మెల్యే టికెట్ ఇచ్చానో నాకు ఎంపీ కూడా ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. దాంతో సఫలీకృతుడు కూడా అయ్యాడు. నేనే వద్దని చెప్పాను, అంత డబ్బులు పెట్టలేను, నేను మనస్ఫూర్తిగా తప్పుకుంటున్నాను, వద్దు గురు నువ్వు ఉంటే చాలని చెప్పి నేను తప్పుకోవడం జరిగింది. అలాంటిది ఈరోజు నేను ఒకటి అడుగుతున్నాను, ఈ విషయం మరి చెప్పొచ్చో చెప్పకూడదో అందరికీ తెలియాలి, నా మనసులోంది అనేది మరి చెప్పొచ్చో తెలియదు కానీ నాకు కానీ చెప్తున్నాను. అలాంటిది ఈరోజు నా కోసం టికెట్ వదిలిపెడితే తప్ప అని అడుగుతున్నాను, తప్ప అని అడుగుతున్నాను. అదే ఒకే టికెట్ భూమా కుటుంబానికి ఉంటే నేను ఆశించను కూడా ఆశించను. 35 సంవత్సరాలు కలిసి చేశాము. నాగిరెడ్డి కోరిక కూడా నన్ను ఎమ్మెల్యే కావాలని. అలాంటిది ఈరోజు నాకు వాళ్ళే సంస్కారవంతంగా కలిసి పనిచేసుకుందామని టికెట్ వదిలిపెట్టడం న్యాయమా కాదా అని అడుగుతున్నాను. ఏది ఏమైనప్పటికీ నేను మళ్ళీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్లకు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నా మనసులోని మాటను, ఆవేదనను మీ కార్యకర్తల దృష్టిలోకి రావాలని చెప్పి ఈ విషయం చెప్పడం జరుగుతుంది. శిరోధార్యమని భావిస్తూ ఈరోజు ఒక గుడ్ కాంబినేషన్ కూడా, అన్న మంచితనము, అన్న దానగుణము, దానికి తగ్గట్టు నా మాస్ అట్రాక్షన్, మా ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. పార్టీ అధిష్టానం కూడా అది గమనించాలి. నేను సంస్కారవంతంగా వాళ్ళు ఒక టికెట్ తీసుకుంటే హుందాగా గౌరవంగా ఉంటుందని నా మనసులో మాట చెప్పాను.
నా మీద రాళ్ల దాడి చేసిన వాళ్ళకి ఆ సంస్కారం ఉంటుందని నేనేం అనుకోవడం లేదు, నాకు ఇస్తానని కూడా అనుకోవడం లేదు. అధిష్టానం ఆదేశిస్తే జరుగుతుంది తప్ప ఎప్పుడైతే రాళ్ల దాడి చేసినారో అంత పెద్ద గుణం ఎక్కడి నుండి వస్తుంది, అది రాదు. అది కూడా నాకు తెలుసు. అయినప్పటికీ ప్రజలకు కార్యకర్తలకు కూడా అసలు ఏవి సుబ్బారెడ్డి గుణగణాలు ఏంటి, ఏవి సుబ్బారెడ్డి క్యారెక్టర్ ఏమిటి, పదవి కోసం ఆరాటపడే మనిషా, వెన్నుపోటు పొడిచే మనిషా, నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తి అని తెలియడం కోసం ఈరోజు మీ ముందర చెప్తా ఉన్నాను. నేను 1985 నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నాను, దాదాపు 30 సంవత్సరాలు. అప్పటికి వీళ్ళు పుట్టను కూడా లేదు. వీళ్ళు నాకు రాజకీయాలు నేర్పించాలని ప్రయత్నం చేస్తాను, నాకు రాజకీయాలు తెలియదని కూడా మాట్లాడతాను. పార్టీలో ఉంటూ కొంతమంది మంత్రి పదవిని అనుభవిస్తూ పసుపు కుంకుమ కార్యక్రమంలో పార్టీలకు నాకు సంబంధం లేదు, ఏ పార్టీ అయినా అని ఒకరు మాట్లాడతారు. అంటే పార్టీల మీద గౌరవం లేని వ్యక్తుల, పార్టీని కాపాడుకునే వ్యక్తుల అనేది కూడా గమనించాలి. ఎందుకంటే ఎంతో మంది ఈరోజు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు కూడా చాలా మంది నిరాదరణకు గురవుతున్నారు. ఇందాక సలాముల లీలమ్మను పిలుస్తూ సీనియర్ నాయకురాలు అన్నారు. ఆ సీనియర్ నాయకురాలు ఏ మీటింగ్లో కనపడదు నాకు.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.